అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో 100 కౌంట్ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. కొన్ని రీస్టాక్ శారీస్ ఉన్నాయి. ఇదైతే కొత్త డిజైన్ అండి, కొత్త కాంబినేషన్ను, కొత్త డిజైను. ప్యారెట్ గ్రీన్ మీద ఆరెంజ్ కలర్తో డిజైన్ ఉంది. బ్రౌన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, బ్రౌన్ కలర్ బార్డర్ వస్తుంది. చూడండి, ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. డిజైన్ కూడా చాలా సింపుల్గా సన్న డిజైన్ అనమాట. కానీ స్క్రీన్ కాబట్టి ఫుల్గా ఇచ్చేస్తాం ఆల్ ఓవర్. ఇది పళ్ళు, టూ సైడ్స్ బార్డరు, చిన్న బార్డర్ ఉంది చూడండి. 5 మీటర్స్ 80 సెంటీమీటర్స్ శారీ ఉంటుందండి. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఎప్పట్లాగానే మీకైతే కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్పాల్సి ఉంటుంది కదా, డిజైన్ ఒకసారి దగ్గర పెట్టి చూపిస్తాను. ఆరెంజ్, బ్రౌన్, వైట్ కలర్తో శారీ మీద డిజైన్ ఉంది. ఇది బ్లౌజ్ లైట్ బేబీ పింక్ అండి. ఇది చాలాసార్లు రీస్టాక్ చేయించింది. హాఫ్ అండ్ హాఫ్ బార్డర్ వస్తుంది, స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది, బ్లాక్ గ్రే కలర్తో. చూడండి, చాలా అందంగా ఉంది కదా. ఒక సింగిల్ కలర్ పైన నేను ఇలా చేయించాను అనమాట. దీనిపైన చిన్న చిన్న ఏనుగుల బొమ్మలు కూడా వచ్చాయండి ఈ బార్డర్లోని. ఇది స్క్రీన్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు, స్కర్ట్ బార్డర్ డిజైన్ ఇలా జిగ్జాగ్ లాగా. ఇది బ్లౌజు. బ్లౌజ్కి ఇలా చిన్న చిన్న బ్లాక్ కలర్తో డాట్స్ కూడా ఉన్నాయి. ఈ సారీ ఇచ్చిందనమాట. అది లాస్ట్ టైం అయితే ప్లెయిన్గా ఇచ్చి ఇలా హ్యాండ్స్కి ఇది ఇచ్చాము ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇప్పుడైతే మొత్తం బ్లౌజ్కి ఆల్ ఓవర్కి ఇలా డిజైన్ ఉంది, డాట్స్ డిజైన్. మా వాళ్ళైతే దీనికి హీరో డిజైన్ అని పెట్టమన్నారండి. హీరోయిన్ డిజైన్ ఉంది కదా, మనం చూపించాం కదా పర్పుల్ కలర్లోని. చక్కగా వచ్చే కస్టమర్స్ కూడా హీరోయిన్ శారీ అని చూపించారు కదా, ఆ శారీ కావాలి అని అడుగుతున్నారు. దానికి అది ఒక పేరు పెట్టేశారనమాట. ఆ శారీస్ మొత్తం అయిపోయినాయండి. కొంచెం ఆఫ్లైన్లో కోసం కొద్దిగా ఉంచామన్నమాట. అక్కడక్కడ కొంచెం డ్యామేజెస్ రోలింగ్లో వచ్చిన శారీస్ వరకు ఒక 6-7 శారీస్ వరకే ఉంటాయి. అది కూడా మీకు ఒక షార్ట్ పెట్టి చూపిస్తాను. అంటే బాగా డిమాండ్ ఉన్న కలర్ కాంబినేషన్ డిజైన్ అనమాట అది. సేమ్ దానికిలాగానే ఈ శారీ కూడా. ఈ శారీకి అయితే మాత్రం మా వాళ్ళు హీరో డిజైన్ అని పెట్టండి, ఇది కూడా అలాగే ఉంటుంది అని. ఏ ఫ్యాబ్రిక్లో చేసినా కూడా ఈ కాంబినేషన్కి డాట్స్ డిజైన్ చాలా బాల్స్ డిజైన్. ఇది చిన్న చిన్న అయితే డాట్స్ అంటాము. బాల్స్ డిజైన్ చాలా బాగా డిమాండ్ వస్తుందండి, ఉంటుంది. 100 కౌంట్ మీద చేపించాను ఈసారి అయితే మటుకు. సెల్ఫ్ కలర్తోనే బ్లౌజ్ కూడా వస్తుంది.
పెద్ద పెద్ద డాట్స్, ఇలా హ్యాండ్స్ వరకు డిజైన్ వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి కాంట్రాస్ట్ కావాలి అని అంటే మాత్రం మీ దగ్గర ఉంటాయి కదా, బ్లాక్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంది. 100 కౌంట్లో ఈ కాంబినేషన్ చూడండి. మనకి నేను యూట్యూబ్ వీడియోస్ స్టార్ట్ చేసినప్పుడు కొత్తలో మాటి మాటికి చేయించాను అనమాట. ఇది కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. చాలాసార్లు చేయించడం వల్ల మళ్ళీ దీనికి కొన్నాళ్ళు గ్యాప్ తీసుకున్నాం అనమాట. ఇది అసలు పాత కస్టమర్లు అందరూ ఇంతకుముందు చాలా బాగా తీసుకున్నారు. కొత్త వాళ్ళ కోసం మళ్ళీ ఈ డిజైన్ రిపీట్ చేయించాను. డార్క్ గ్రీన్ కలర్తో ముగ్గు design, black dark green colour, two sides green colour border, bottle green colour. పళ్ళు చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్ పళ్ళు వచ్చింది డిజైన్. కొంచెం మాకు బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొద్దిగా స్టార్చ్ తక్కువ ఉందండి. అదొకటి మీరు కొద్దిగా ఈసారి వీడియోలో వచ్చిన శారీస్ వరకు అడ్జస్ట్ అవ్వండి. వర్షం పడుతుంది, చల్లగా ఉంటుంది, దానివల్ల కొంచెం మెత్తగా ఉన్నాయి శారీస్ అంతే. చూసారు కదండి కాంబినేషను. 1150 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. కనకాంబరం కలర్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనం ఇంతకుముందు 120 కౌంట్లో ముంగా కోటలో చేపించాము. ఇప్పుడు దీనిలో అన్నమాట 100 కౌంట్లో. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. 100 కౌంట్ అంటే 100 కౌంటే, దీనిలో ఏమి మిక్సింగ్ అనేది ఏమి ఉండదు. Pure cotton, pure 100% cotton saris. 5 meters 80 centimeters ఉంటుందండి శారీ. లెంత్ వచ్చి 44 ఉంటుంది. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. చూసారు కదండి డిజైన్ ఎలా ఉందో. మధ్యలో వచ్చి కొద్దిగా డార్క్ ఆరెంజ్ కలర్తోని డార్క్ బ్రిక్ కలర్తో చిన్న స్మాల్ డిజైన్ ఉంది. టూ సైడ్స్ బార్డర్ మాత్రం ఫుల్ డిజైన్ ఉంది. ఇది పళ్ళు. 1150 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. 10% దసరా ఆఫర్ ఉంది కదండి మనకి, 10% డిస్కౌంట్ మాత్రం ఉంది. సీ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది గబా గబా రీస్టాక్ అయిన శారీ అనమాట. మనకు ఒకసారి వచ్చింది, తొందర తొందరగా అయిపోయినాయి, మళ్ళీ చేపించాము ఇవి. టూ సైడ్స్ ఎల్లో కలర్తో బార్డర్ వచ్చి దానిపైన మళ్ళీ సీ గ్రీన్తో డిజైన్ ఉంది. ఇది పళ్ళు. అన్ని కలర్స్ చాలా చాలా బాగున్నాయండి. చూసారు కదా, ఇలా కొమ్మలు కొమ్మలుగా ఇలాగా బార్డర్ దగ్గర నుంచి డిజైన్ ఉంది. పైన అంతా బటర్ఫ్లై డిజైన్ అనమాట. రెడ్ కలర్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది కదా. నేను ఏ ఫ్యాబ్రిక్లో చేయించినా ఈ డిజైన్, ఈ కాంబినేషను చాలా తొందరగా అయిపోతూ ఉంటాయండి. ఇప్పుడు కూడా ఈరోజు కూడా మనం చూపించిన ఈ కాంబినేషన్స్లో తొందరగా సేల్ అయిపోయే డిజైను, కలర్ కాంబినేషన్ ఇదే అనుకుంటున్నా నేను. చూడండి, బాడీ కలరే నేను అంటే మీకు చాలా వరకు బిస్కెట్ కలర్తో కాంబినేషన్తో బ్లౌజెస్ వచ్చి ఉంటాయి కదా. నేనేంటంటే కొంచెం డిఫరెంట్గా ఉండడం కోసం బాడీ కలర్తోనే బ్లౌజ్ కూడా ఇచ్చాను. Two sides biscuit colour border, ఇది పళ్ళు, బ్రౌన్ కలర్తో డిజైన్ వచ్చిందండి. ఈ బార్డర్ వరకు వర్లీ డిజైన్ ఉంటుంది, చిన్న చిన్న బొమ్మలు ఉంటాయన్నమాట. ఇక్కడ బిస్కెట్ కలరు, డార్క్ బ్రౌన్ కలర్తో డిజైన్ వచ్చింది. మధ్యలో మటుకు సింపుల్గా వచ్చింది డిజైన్. బాగుంది కదండి. Red colour sari, red colour blouse, two sides border. ఇలా మనకి బార్డర్ ఎక్కువ బిస్కెట్ కలర్ కనిపిస్తుంది కాబట్టి నేను దీనికి ఇట్లా రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాను అనమాట. ఫుల్ డిమాండ్ ఉన్న కలర్ కాంబినేషన్లో ఇదొక కాంబినేషన్ అండి. అసలు ఇది శారీ నచ్చని వాళ్ళంటూ లేరనమాట, అంత డిమాండ్ ఉంది. 120 కౌంట్లో మాత్రమే చేయించాను. ఇప్పుడు మనకి 100 కౌంట్లో కూడా వచ్చింది ఈ శారీ. ఒక మిక్సింగ్ కలర్స్ అనమాట. 2 కలర్స్ 2 2 కలర్స్ మిక్స్ చేస్తే వచ్చే షేడ్స్ అనమాట ఇవి. ఈ రెండు షేడ్స్. ఇది మీకు వైలెట్ లాగా కనిపించవచ్చు, కానీ ఇందులో కూడా మిక్స్ ఉంది, ఇందులో కూడా కలర్ మిక్స్ ఉంది. బ్లౌజ్ చూడండి, శారీ కలర్ వల్ల మంచి లుక్ వస్తుందండి. డిజైన్ కంటే కూడా కలర్ చాలా చాలా బాగుందన్నమాట. ఇదిగోండి, 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. దసరా ఆఫర్ ఉందండి, 10% డిస్కౌంట్. ఈ శారీలో బాడీలో ఉన్న కలరు మిక్సింగ్ అండి, ఎందుకంటే 2 కలర్స్ మిక్సింగ్. ఎందుకంటే ఇది ఒక పేస్టల్ కలరు, ఇది కలరు అని కరెక్ట్గా చెప్పలేమన్నమాట. అటు గ్రే కాదు, ఇటు మెహందీ గ్రీన్ కూడా కాదు. ఇదైతే బార్డర్కు ఉన్న కలర్ మాత్రం రస్ట్. చూడండి, చాలా బాగుంది కదా. ఇది నేను ఎక్కువ కోటాలో చేపిస్తూ ఉన్నా, ఈ మధ్యలో అయితే కోటాలోనే వచ్చింది, కానీ ఇప్పుడు 100 కౌంట్లో వచ్చింది. 2 సైడ్స్ బార్డర్ వచ్చి ఎల్లో వైట్ కలర్తో గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. ఇది పళ్ళు, మధ్యలో కూడా బ్లాక్ కలర్తో డిజైన్ వచ్చింది. చూసారు కదా, కాంబినేషన్ చాలా బాగుంది కదండి. 100 కౌంట్ మీద ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఆరెంజ్ కలర్కి డార్క్ రాణి కలర్తో కాంబినేషన్ ఉంది. Full all over design, screen print అనమాట అండి. ఇదంతా కలంకారీ డిజైన్ లాగా వచ్చింది చూడండి. నెమలి డిజైన్, బ్లూ పింక్ వైట్ కలర్తో డిజైన్ ఉంది. 2 సైడ్స్ పింక్ కలర్ బోర్డర్తో orange colour sari. 100 count cotton saris అండి ఇవి. 1150 రూపాయలు, 1150 ఫ్రీ షిప్పింగ్, 10% దసరా ఆఫర్లో మీకు వస్తాయండి ఈ శారీస్. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. అందరూ అమ్మవారి దర్శనం కోసం ఎక్కడెక్కడి నుంచో అమ్మవారి దర్శనం కోసం విజయవాడ వస్తున్నారని అనుకుంటున్నానండి. అలాగే మా లలిత్ ప్రింట్స్ షాపుకి, రెండు షాప్స్కి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు చూపించిన శారీస్ అన్నీ 100 కౌంట్ శారీస్ ఏనండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.